నమస్కారం, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం నమో నారాయణాయ నమః.
గురుగారు, 25వ తారీఖున రథ సప్తమి. రథ సప్తమి రోజున ఏ దేవుణ్ణి ఆరాధించాలి, అసలు ఎటువంటి పూజలు చేసుకోవాలి, ఎటువంటి పూజా కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు లభిస్తాయి, ఒక ఆరోగ్యం ఐశ్వర్యం రెండు కలగడానికి ఎటువంటి పూజలు చేసుకోవాలి ఒక్కసారి తెలియజేయండి.
చాలా మంచి విషయం అమ్మా, ఇది అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయము. రథసప్తమి అంటే సాక్షాత్తు సూర్యనారాయణుడి యొక్క జన్మదినోత్సవం. అంటే ఆయనకి జన్మదినం అంటే అంటారేమో, ఆయనకి ప్రతి సంవత్సరము జన్మదినోత్సవం వస్తూ ఉంటుంది ఇట్లా. అంటే మనకు ప్రతి సంవత్సరం రథసప్తమి వస్తుందమ్మా.
ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది.
అంటే ఇక్కడ విశేషం ఏంటంటే మన యొక్క ప్రకృతికి సంబంధించింది ఇదంతా కూడా, ఆరోగ్యానికి సంబంధించింది. ఆరోగ్యం భాస్కరాదిచ్చే, ఆరోగ్యం ఇచ్చేవాడు ఎవరంటే భాస్కరుడు, ఆదిత్యుడు. మరి ఆ సూర్యనారాయణమూర్తి మనకి అంతరిక్షంలో దక్షిణాయనం వదిలిపెట్టి ఉత్తరాయణం వైపు, అంటే ఉత్తరం వైపుకి తన యొక్క గుర్రాలని తీసుకువెళ్ళి ప్రయాణం చేస్తూ ఉంటాడు. సప్తాశ్వ రథారూఢం, ఆ 7 గుర్రాల మీద ఆయన ప్రయాణం చేస్తూ ఉత్తరం వైపుకి ప్రయాణం చేస్తాడు. దాన్ని మనం ఉత్తరాయణ పుణ్యకాలం అని చెప్పి మన మకర సంక్రాంతి అంటే మకర రాశిలో సంక్రాంతి పుణ్యదినం జరిగిన తర్వాత వచ్చేటటువంటి పండగల్లో ఆయన పండగ రథసప్తమి. సప్తమి చాలా విశేషమైనటువంటి తిథి అమ్మ. ఇది ఈసారి మాఘమాసంలో జనవరి మాసంలో 25వ తేదీ ఆదివారం రావటం ఇంకా విశేషం. అంటే ఆయన సొంత వారమే కదా అది.
ఓకే.
ఆదివారం మనకి మొదటి రోజు. ఆ వారానికి అధిష్టాన దేవత ఎవరు? సూర్యుడు. రథసప్తమికి ఆ పండక్కి ఎవరు మూలం? సూర్యుడు.
సూర్యుడు.
ఆయన ఎవరు? విష్ణుమూర్తి అంశాలలో ఆయన కూడా ప్రధాన అంశ సూర్యనారాయణ మూర్తి. గ్రహాలలో రవి అంటాము, దేవతామూర్తుల్లో ఆయన సూర్యనారాయణుడు. సాక్షాత్తు మన కంటికి కనిపించే దేవత ఎవరంటే సూర్యుడు, ఆ తర్వాత చంద్రుడు. ఇంకా ఈయన ప్రత్యక్ష ఫలప్రదాత, ప్రత్యక్షంగా ఈయనే మండుతూ సమస్త జీవరాశులకి కూడా ప్రాణశక్తిని అందిస్తూ ఉంటాడు, జీవశక్తిని ఇస్తాడు. సృష్టిలో ఒక జననం కలగాలంటే ఈయన యొక్క కిరణాలు ఆ జీవి మీద పడాలి. మనమైనా సరే, పక్షులైనా సరే, జంతువులైనా సరే, చివరికి భూమిలోంచి ఉద్భవించేటటువంటి విత్తనం ద్వారా వచ్చేటటువంటి వృక్ష సంపద అయినా సరే, దాన్ని మనము కిరణజన్య ఉత్పత్తి అంటాము కదా. అంటే ఆయన కిరణాలతో చెట్లు లోపల జరిగి చక్కగా మంచి మంచి వృక్షాలు అవుతాయి, మంచి ఆకులు వస్తాయి, పండ్లు వస్తాయి, పుష్పాలు వస్తాయి.
అవును.
మరి ఇవన్నీ కూడా దేవతలకి వాడతాము, మనము తిని బతుకుతున్నాము, ఎన్నో పక్షులు ఎన్నో జంతువులు బతుకుతున్నాయి కదమ్మా.
ఈ భూమిలోంచి వచ్చినటువంటి ఆ సంయోగ క్రియ వలనే కదా, అంటే సూర్యకిరణాల యొక్క సంయోగ కిరణ వలనే మనకి పంటలు వస్తున్నాయి. వ్యవసాయం మొత్తం ఎవరి వలన నడుస్తుందమ్మా? సూర్యనారాయణుడు. ఆయన కిరణాలు లేకపోతే పండుతాయి పంటలు?
లేదు.
వర్షము ఉండాలి. వర్షం పడాలన్నా ఆయన కిరణాలు సముద్రం మీద పడితేనే కదా ఆవిరైపోయి వర్షం పడుతోంది. అంటే పంచభూతాలకి శ్రీరామరక్షవరయ అంటే సూర్యనారాయణుడు.
సూర్యుడు.
కాబట్టి అగ్ని, అసలు ఆయన లేకపోతే అగ్ని వెలగదు కదా. ఆయన లేకపోతే అగ్ని ఎట్లా? ప్రతిదానికి ఇంటర్లింక్ ఉంటుంది కదా. కాబట్టి అంతటి సూర్యనారాయణుడి యొక్క రథసప్తమి రోజున సమస్త జనులందరూ ఏ దేశంలో ఉన్నా సరే శ్రీ సూర్యనారాయణ మూర్తిని ఆరాధన చేయాలి. ఇదేంటంటే అమ్మ, ముఖ్యంగా ఆరోగ్యము, తండ్రితో ఎవరికైనా విరోధాలున్నా తగవులున్నా కూడా ఈ సూర్యారాధన చేయటం ద్వారా ఈ రోజున విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఈ రథసప్తమి రోజున ముఖ్యంగా ఈ రథసప్తమి రోజున స్నానం చాలా ప్రధానం. మాఘమాసం అంటేనే స్నానాలకు ప్రతీక. సముద్ర స్నానాలు, నదీ స్నానాలు, సంగమ స్నానాలు ఆచరిస్తూ ఉంటారు.
అవును.
వైశాఖం ఎట్లాగో మాఘమాసం కూడా అంత విశేషమైనటువంటిది. కార్తీక మాసము తర్వాత మాఘమాసము స్నానాలు ఆచరిస్తూ ఉంటారు.
ఓకే.
కొంతమంది ఏంటంటే సముద్రాల స్నానాలకు వెళ్తారు, నదీ స్నానాలకు వెళ్తారు. మరి ఏది లేనటువంటి వాళ్ళు ఇంట్లోనైనా సరే, సొంతిల్లు ఉన్న వాళ్ళు ఆరు బయట. ఆయనకి ఏంటంటే అమ్మ, ఆ శక్తి ఎక్కువగా, అంటే సూర్యకిరణాల యొక్క శక్తిని ఎక్కువగా లాక్కుండే స్వభావం ఉన్నటువంటి కొన్ని వృక్షం ఉంది, ఒక వృక్షం ఉంది, అర్కపత్రం. ఆయన్ని అర్కుడు అంటారు. సూర్యనారాయణుణ్ణి అర్కుడు అంటారు. అర్కపత్రం అంటే ఏంటి? జిల్లేడు.
ఓకే.
జిల్లేడాకు విన్నారు కదా, ఆ జిల్లేడు పత్రాలు అంటారు, పత్రము.
విన్నాం, తెలుసు.
ఆ పత్రములో ఉన్నటువంటి ఆ యొక్క అది ఎక్కువగా సూర్యకిరణాలను ఎక్కువగా లాక్కుంటుంది. అందుకనే దానికి విశేషమైనటువంటి శక్తి ఉంటుందని చెప్పి మరి 7 సంఖ్య సంబంధించి ఒక 7 ఆకుల్ని తీసుకొని మరి దాన్ని పుల్లలతోనో దారంతోనో చక్కగా ఒక విస్తరాకులాగా చేసుకొని, రేగు పండ్లు, అవి తెలుసు కదా, రేగు పండ్లు అంటే మనకి భోగి పండుగ, సంక్రాంతి పండుగల్లో కొన్ని ప్రాంతాల్లో ఆ భోగి పండుని పిల్లలకి పోస్తారు.
తెలుసు. రేగిపళ్ళు పోస్తారు. అవును.
ఎందుకని పోస్తారు? దాంట్లో చిల్లర పైసలు వేస్తారు. మనకి ఓన్లీ చిల్లర పైసలే తెలుసు, అవి దినం మళ్ళీ భయం. రేగు పండ్లు వదిలేసి చిల్లర పైసలు తీసుకుంటారు, దృష్టి దోషం పోవటానికి. అంటే ఘోషలు, నరఘోషలు, పిల్లల మీద బాలారిష్ట దోషాలు ఉంటాయి. పిల్లలకి అవి ఇవి ఆవహించకుండా ఉండటానికి ఇవి పోస్తూ ఉంటారు పండగ రోజుల్లో. ఎందుకంటే కీడు రోజులు అంటారమ్మా ఏది సంక్రాంతి రోజుల్లో. అందుకని పిల్లల్ని కూర్చోబెట్టి మంగళహారతి ఇచ్చి బొమ్మల కొలువు చేసేసి ఇవి కూడా చక్కగా పోస్తారు. పోసి చిల్లర పైసలతో ఇలా దిష్టి తీసి పెద్దవాళ్ళంతా వేస్తారు, అవునా కదా?
అవును.
అంటే దృష్టి దోషం పోగొట్టడంలో రేగి పండ్లకి విశేషమైనటువంటి ధర్మం ఉంది. సూర్యరశ్మిని ఎక్కువగా పీల్చుకొని అవి దోషాన్ని పోగొడతాయి. అందుకని ఏం చేస్తారు, 7 రేగి పండ్లు, 7 జిల్లేడు పత్రాలు కూడా శిరస్సు మీద ఇక్కడ పెడతారు. దీనికి కూడా సైంటిఫిక్ రీజన్ ఉందమ్మా. మనకు వచ్చేదంతా వేసవికాలం. ఆల్రెడీ మనకి చలికాలంలో ఎండ గాలి కదులుతోంది ఆల్రెడీ ఈ సమయంలో. మనకి శివరాత్రితో వెళ్ళిపోతుంది, పూర్తిగా ఎండాకాలం వస్తుంది.
అవును. అవును.
మరి 15 రోజుల ముందు మరి ఆ ఎఫెక్షన్ ఉండదా?
అంటే ఎండాకాలం అంటే ఏంటమ్మా, వడదెబ్బలు కొట్టడము, డీహైడ్రేషన్ అయిపోవటము, వేడి తీవ్రత పెరగటము, దాని ద్వారా మనకి శరీరం మొత్తంలో ఆ కిరణాలు ఎక్కడ పడతాయి? మెయిన్ మనకి
నెత్తి మీద పడితే.
సహస్రారం మీద, ఆ బ్రహ్మరంధ్రం మీద పడతాయి. అందుకనే కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి, పడిపోతారు, రకరకాల సమస్యలు వచ్చేస్తాయి. కొంతమందికి సైనస్ ప్రాబ్లం ఉంటాయి, ముక్కుకి సంబంధించిన సైనస్ ప్రాబ్లం ఉంటుంది, తలకి సంబంధించిన తిరుగుడు సమస్య, మూర్ఛ రోగాలు ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఈ అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, శిరోబాధలు అంటే తలకాయ నొప్పి తీవ్రంగా వచ్చి వాళ్ళకి ఏం చేస్తున్నారో తెలియదు, ఆ సమస్యలు, హార్ట్కి సంబంధించిన రిలేటెడ్ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, ఉదర సంబంధిత గ్యాస్ ప్రాబ్లమ్స్, పేగుల్లో సరిగ్గా మాలిన్యం వెళ్ళిపోక గ్యాస్ ఎక్కువగా ఇబ్బంది పడటము, ఇట్లాంటి ఉదర సంబంధిత దోషాలు ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఈ రథసప్తమిని వాడుకోండి.
ఓకే. చిక్కుడుగా ఇత్తులతో దేవుణ్ణి ఆరాధించాలి అని అన్నారు.
చెప్తానమ్మా. ఇది స్నానం చేస్తే ఇలా నెత్తి మీద పోసుకోవడం ద్వారా కింద పడిపోతాయి అవి, ఆకును అవి పడిపోతే అది శరీరం మొత్తం వస్తుంది కాబట్టి వాళ్ళకి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది.
అవును. ఓకే.
తర్వాత ఉదయం దీపారాధన 6 ఒత్తులు వేయాలి. గోధుమలు వేసి అంటే మనకి ఇందాక మీరు అన్నారు చిక్కుడుకాయలతో పాటుగా చిక్కుడు ఆకులు, ఇవి కూడా ఎక్కువగా సూర్యరశ్మిని ఎక్కువగా లాగుతాయట, శక్తి ఎక్కువ ఉంటుంది.
ఆకులు దొరకడం కష్టమేగా అయితే.
అంటే దొరికేటట్టు ప్రయత్నం చేయాలి. ఇప్పుడు అమ్ముతూ ఉంటారు, లేకపోతే చిక్కుడుకాయలు ఇళ్లలో ఇండివిజువల్ హౌసెస్లో పెంచే వాళ్ళు ఉంటారు, వీలుంటే అది, లేకపోతే జిల్లేడు ఆకు మీద కొంచెం గోధుమలు వేసి ఒక దీపారాధనలో, అదే దీపారాధన కుంది కానీ మట్టి ప్రమిదలో కానీ ఆవు నెయ్యి వేసి 6 ఒత్తులు వేయాలి. ఎరుపు చేసి కుంకుమతో 6 ఒత్తులు వేసి తూర్పుకు పెట్టి మీ మనసులో కోరిక చెప్పుకొని ఆయురారోగ్యాలతో ఇంట్లో అందరం బాగుండాలని రథసప్తమి సందర్భంగా దీపారాధన చేయాలి.
ఓకే.
చేసి సూర్యుడికి సంబంధించిన అష్టోత్తరము. కొంతమంది ఏం చేస్తారంటే అమ్మ, సౌరం అని అరుణమని పారాయణ చేయించి ఇంట్లో స్వామివారి యొక్క విధి వేస్తారు, ఏది యంత్రం వేస్తారు. ఒక బ్రాహ్మణ్ణి తీసుకొని ఇంకో బ్రాహ్మణితో సూర్యగ్రహ మంత్ర జపం చేయిస్తారు. అంటే దాని యొక్క విలువ తెలిసిన వాళ్ళే చేయిస్తారమ్మా. అవన్నీ డబ్బుతో పని అనుకుంటే ఎవరు ముట్టుకోరు, దాని జోలికి రారు.
అవును.
కానీ ఎక్కువ మంది మాత్రము సూర్యుడి యొక్క జపం చేయిస్తారు 6000 సార్లు. ఓం ఆ కృష్ణేన రజసా వర్తమానో నివేశయన్ అమృతన్ మర్త్యంచ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్నో అని బ్రాహ్మణ వేదమంత్రం. సరే, సామాన్యులు చేసుకోవాలంటే ఓం సం సూర్యాయ నమః, ఓం సం సూర్యాయ నమః. ఇంకా మంచి ఫలితం రావాలంటే సూర్యోదయానికి ముందే, అది సూర్యోదయానికి ముందే ఇవన్నీ పూజలు చేసుకొని ఆయన ఎదురుకుండా నుంచొని రాగి చెంబులో నీళ్లు నింపుకొని స్వామివారికి దాంట్లో ఒక తులసి పత్రం వేసుకొని స్వామివారి ఎదురుకుండా ఆదిత్య హృదయం రాని వాళ్ళు వినటము, వచ్చిన వాళ్ళు చదవటము చేసి తులసి మొక్కలో కానీ భూమిలో కానీ అదే మట్టిలో కానీ ఆ నీళ్లు వదిలిపెట్టాలి.
ఓకే.
తర్పణం అంటారు కదా, ఆయనకు వదిలిపెట్టాలి.
తర్పణం మొదలుపెట్టాలి.
ఎందుకంటే అమ్మ, ఈ సూర్యనారాయణుడికి ప్రసాద విషయంలోకి వస్తే నైవేద్యంగా ఏం పెట్టాలి అంటే దానిమ్మ పళ్ళు పెడతారు.
దానిమ్మ పళ్ళు, యాపిల్ పళ్ళు పెడతారు యాక్చువల్లీ. ఇంకా మరి అన్నస్వరూపంగా మెయిన్ ఆయనకి పొంగలే కదా. మనం పొంగలంటే అది చేస్తాం, అది కాదు. రథసప్తమి రోజున పొంగల్ నైవేద్యం పెట్టాలి ఆయనకి.
ఓకే.
ఆ పొంగలప్పుడే ఇందాక మీరు అన్న చిక్కుడుకాయలతో రథం ఆకారం చేస్తారు. చిక్కుడుకాయలు 7 తీసుకుంటారమ్మ, ఒక స్టెప్ బై స్టెప్ పెడతారు రథంలాగా పైన ఇట్లా చేసేసి దాంట్లో ఆ చిక్కుడు ఆకు కానీ లేకపోతే జిల్లేడు ఆకు కానీ వేస్తారు.
రథంలాగా చేస్తారు.
వేసి దానిపైన స్వామివారు సూర్య ప్రతిమ దొరుకుతుంది బయట, యంత్రము కానీ ప్రతిమ కానీ చిన్నది ఏదైనా సూర్యనారాయణుడి విగ్రహం కానీ ఏదో ఒకటి దాంట్లో పెట్టి ఆయనకి పూజ చేస్తారు, అభిషేకం చేసి పూజ చేస్తారు.
ఓకే.
చక్కగా సూర్యోదయం టైంలో ఏం చేస్తారంటే చాలామంది ఊర్లలో కానీ ఎక్కడైనా కానీ కుంపట్లో కానీ లేకపోతే విడిగా గ్యాస్ పొయ్యి కాకుండా న్యాచురల్గా ఈ సమిధలు దొరుకుతాయి కదా, జిల్లేడు సమిధలు, వాటిలతో కానీ చక్కగా కొత్త ఇత్తడి గిన్నె కానీ మట్టి పాత్రలో కానీ బియ్యం వేయించి నేతిలో చక్కగా పాలు పోయాలి, నీళ్లు పోయకూడదు.
అవును.
ఇక జీడిపప్పులు, కిస్మిస్లు, ఇలాచీలు ఏం వేయకూడదు. ఇది మనం తినే పొంగలి కాదు, సూర్యుడి తినే పొంగలి. మెత్తగా చేసిన తర్వాత అది ముందు ఏం చేస్తారంటే గణపతికి 3 తమలపాకుల్లో, అట్లాగే 5 ఏమో సూర్య భగవానుడికి, అగ్నిదేవుడికి 3 అలా పెట్టేస్తారు. ఏది ఇందాక మనం చిక్కుడు దగ్గర స్వామివారి పూజ చేస్తాం, అక్కడ పెట్టి నైవేద్యం పెట్టి తర్వాత ఈ డైరెక్ట్ పొంగలి సూర్యుడికి నైవేద్యం చేస్తారు. అప్పుడు మాత్రమే హారతి ఇచ్చి మనం తీసుకోవాలి.
ఓకే.
ఇంట్లో దేవుడికి సూర్యనారాయణకి కూడా హారతి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఈ ప్రసాదాన్ని భుజిస్తారు.
మనం తీసుకోవాలి.
కొంతమంది ఈవినింగ్ పూట ఏం చేస్తాం, మధ్యాహ్నం భోజనం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజున ఎవరైనా సరే కులాలతో, నాకు తెలిసి కులాలతో సంబంధం లేకుండా, అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, క్షత్రియ, శూద్ర వర్ణాలతో సంబంధం లేకుండా అందరూ కూడా నాన్ వెజ్ తినకుండా ఓన్లీ వెజిటేరియన్స్గా ఆదివారం, ఎందుకంటే ఆదివారం అంటే చాలా పండగగా చేసుకుంటారు వేరే వాళ్ళు, అంటే ఏవో రకరకాలుగా తింటూ ఉంటారు నాన్ వెజ్ని. అసలు అవన్నీ వదిలేసి ఓన్లీ క్షీరాన్నము, కాస్త చక్కగా ఇంట్లో ఆయనకి సంబంధించినటువంటి గారెలు, కాస్త బజ్జీలు, లేకపోతే పిండి వంటలు చేసుకొని ఆయనకి నైవేద్యం పెట్టుకొని వీళ్ళు భుజించే ఆ రోజు ఆయనకి పండగ కాబట్టి చాలా విశేషమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్య సంపదని ప్రసాదిస్తారు.
ఓకే.
ఈవినింగు మరి విష్ణుమూర్తి అంశ కాబట్టి సాయంత్రం ప్రదోషకాలం సూర్యాస్తమయం తర్వాత విష్ణు సహస్రనామ పారాయణ చేసి హారతిచ్చి అక్షతలు నెత్తి మీద వేసుకొని కింద పడుకోవటము, ఏదైనా ఫ్రూట్స్ కానీ లేకపోతే ఇంట్లో గోధుమ రవ్వ ఉప్మా కానీ తినడం విశేషము. ఎవరైనా ఉదయం పూట ఆయనకి పెట్టాలి అనుకుంటే మెత్తగా గోధుమ రవ్వ దొరుకుతుంది. ఆ గోధుమ రవ్వ నీళ్ళల్లో ఉడికించేసి లేదా పాలల్లో కానీ గోధుమ పాయసంగా కూడా ఆయనకి పెట్టినా కూడా విశేషమైన ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతోంది. కాబట్టి రథసప్తమి అనేటటువంటి చాలా విశేషము. స్నానం చేసేటప్పుడు ఒక చిన్న శ్లోకం ఉంది, అది చెప్తాను. అవకాశం ఉన్నవాళ్ళు ఈ శ్లోకాన్ని ఇలా అవి నెత్తి మీద పెట్టుకొని ఇట్లా పెట్టుకొని ఈ శ్లోకాన్ని చదువుకొని స్నానం చేయటం ద్వారా 7 జన్మల కృతం పాపం పోతుందిట.
తప్పకుండా.
మళ్ళీ 7 మనం చేసే పాపాలన్నీ కూడా పోవటానికి ఈ మంత్రం ఉపయోగపడుతుంది శాస్త్రము.
ఓకే.
కాబట్టి యదా జన్మ కృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మా కరీ హంతు సప్తమి. ఏతజ్జన్మకృతం పాపం యచ్చత్ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ ఏ పునః ఇది సప్తవిధం పాపం స్నానాన్మే సప్త సప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హర మాకరి సప్తమి అని చక్కగా రెండు చేతులు ఇట్లా పెట్టుకొని, లేకపోతే ఒక చేయి పెట్టుకొని ఈ మంత్రాన్ని చక్కగా ఒకసారి కానీ ఆరుసార్లు కానీ చెప్పుకొని నీళ్లు పోసుకుంటే ఈ మంత్రముతో చేయనటువంటి స్నానము వేస్ట్.
ఓకే, ఆ రోజు
చేసుకోవాలి. ఓకే, ఇది నోరు తిరగట్లేదు, ఓం సూర్యాయ నమః అని పోసుకోండి. అది కూడా లేదు, గంగా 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 అనుకుంటూ పోసుకోండి. గంగలో స్నానం చేసిన ఫలితం వస్తుంది.
ఓకే,
ఇది గొప్పవాళ్ళు చెప్పిన మాటలే ఇవన్నీ. కాబట్టి అనుష్ఠానం చేసేటటువంటి వాళ్ళకి సూర్యుడు గొప్ప వరం. అంటే మాలాంటి మంత్రం వర్ణించే వాళ్ళకి కూడా సూర్యుడి యొక్క అనుగ్రహం లేనిదే ఏ గ్రంథ పఠనము చేయలేము, ఎవరికీ కూడా జ్ఞానము లభించదు, ఐశ్వర్యము రాదు, అసలు ఆరోగ్యమే ఉండదు. కాబట్టి ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఆరోగ్యం కోసము ఐశ్వర్యము కోసము ముఖ్యంగా సత్సంతాన ప్రాప్తి కలగాలి, వంశము వృద్ధి కలగాలి అన్నవాళ్ళు సూర్యారాధన ముఖ్యంగా రథసప్తమి రోజున చేయండి.
చేసుకోవాలి
చక్కగా మన ఆచారాలు సాంప్రదాయాలు పాటిస్తూ ఇంటి ముందు చక్కగా రథం ముగ్గు వేసి ఆనందంగా గొబ్బెమ్మలు పెట్టి ఆ స్వామివారిని ఆవాహన చేయండి. నారాయణమూర్తి మీ ఇంటికి వస్తాడు, సూర్యనారాయణుడు మీ ఇంట్లో మొత్తం చూసి మిమ్మల్ని ఆశీర్వదించి వెళ్తారు.
తప్పకుండా గురుగారు, రథ సప్తమి యొక్క విశిష్టత మన ప్రేక్షకుల కోసం ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.